మన భారతదేశం ఆపరేషన్ సింధూర్‌ని ప్రారంభించింది పాకిస్తాన్‌లో ఉన్న జనాల్ని కానీ, లేకపోతే మన భారతదేశంలో ఉన్న జనాల్ని కానీ, లేకపోతే సైనికుల్ని కానీ ఇబ్బంది పెట్టడానికి కాదు. పాకిస్తాన్ పెంచి పోషిస్తున్న ఉగ్రవాదుల్ని అలాగే ఉగ్రవాదాన్ని పూర్తిగా ధ్వంసం చేయడానికి. అందుకనే మీరు గమనించండి ఫ్రెండ్స్, ఆపరేషన్ సింధూర్ 1 దగ్గర నుంచి ఇప్పటి వరకు నడుస్తున్న ప్రతి విషయంలో కూడా వాళ్ళ ఉగ్రవాద స్థావరాలని, అలాగే వాళ్ళ డిఫెన్స్, వాళ్ళ మదరసాలని మాత్రమే మన భారతదేశం టార్గెట్ చేసింది. సామాన్య ప్రజల మీద అస్సలంటే అస్సలు ఎటువంటి దాడి కూడా చేయలేదు. ఇంకా పాకిస్తానే గుంటనక్క తెలివితేటలు ఉపయోగించి అక్కడ వాళ్ళ ఎయిర్ స్పేస్ని మూసేశారని చెప్పేసి నార్మల్ ప్రైవేట్ కమర్షియల్ ఫ్లైట్స్ని పంపిస్తూ అక్కడ భారత్ దాడి చేస్తే అమ్మో మా వాళ్ళు ఇదైపోయారు అంటే మా పాకిస్తాన్ జనాలకి భారత్ దగ్గర నుంచి ముప్పు ఉంది అంటూ వాళ్ళే వాళ్ళ సొంత ప్రజల్ని అడ్డం పెట్టుకుని నానా నాటకాలు ఆడారు. అయిపోయింది కదా. ఇప్పుడు ప్రజెంట్ చర్చలు అయితే వాడి వేడిగా నడుస్తున్నాయి. అయితే ఇప్పుడు మన ప్రధానమంత్రి మోదీ ఏమి అడిగి ఉండొచ్చు అంటే ఖచ్చితంగా ఒక విషయం అయితే జరిగి ఉండాలి. ఇప్పటి వరకు ఆపరేషన్ సింధూర్లో మనం ఉగ్ర స్థావరాలన్నింటినీ కూడా మటుమాయం చేసాం. ఎందుకనంటే ఇప్పుడు ఆ ఆరుగురు ఉగ్రవాదులు ఎవరైతే మనకి అక్కడ పహల్గం దాడికి పాల్పడ్డారో వాళ్ళని నేరుగా పట్టుకోవాలి అన్న కోరిక మన భారతీయులతో పాటుగా మన మోదీ గారికి కూడా ఉంది. కానీ అది ఇప్పుడే జరుగుతుందా, వాళ్ళని కనిపెట్టాలి అంటే ఇక్కడ జాప్యం జరుగుతుందని చెప్పేసి ఉగ్రవాద స్థావరాలని, మదరసాలని అన్నిటినీ కూడా టార్గెట్ చేసి చేసేసారు. అంటే ఎంతో మంది ఉగ్రవాదులు అక్కడ పెట్టి పురుడు పోసుకుంటున్నారు అక్కడ. ఓకే, వాళ్ళందరినీ కూడా చంపేయడం జరిగింది, ధ్వంసం చేసేసారు. ఇప్పుడు మసూద్ అజార్ వీడు ఒక పెద్ద ఉగ్రవాది. అంటే పార్లమెంట్లో జరిగిన దాడి కావచ్చు, లేకపోతే పుల్వామా దాడి కావచ్చు, చాలా పెద్ద పెద్ద భారత్ ఎదుర్కొన్న దాడులన్నిటికీ వీడే ప్రధానమైన కారణం. వీళ్ళ తమ్ముడు కూడా, వీళ్ళ తమ్ముడు చనిపోయాడు, ఆ విషయం మనకు తెలిసిందే. బహిరంగంగా ఈ మసూద్ అజార్ కుటుంబ సభ్యులు దాదాపుగా ఒక డజన్ మంది చనిపోయారు. అయితే ఇప్పుడు మోదీ ఏం అడగచ్చు అంటే, మీరు మాకు పాకిస్తాన్ కాశ్మీర్ని మాకు ఇచ్చేయాలి, అంటే పీఓకేని మాకు ఇచ్చేయాలి. అంతేకాకుండా ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న మసూద్ అజార్ని కూడా మాకు అప్పగించాలి. అతను మా భారత న్యాయపరంగా అలాగే మా భారత చట్టాన్ని అనుసరిస్తూ ఉరి శిక్ష ఇక్కడ తీసుకోవాలి అన్న డిమాండ్ కూడా తెర మీదకి వస్తుందట. ఎందుకనంటే ఈ చర్చలు అనేవి ఏమి కూడా సజావుగా సాగుతాయని మనం అనుకోవడానికి లేదు. ఎందుకనంటే వాళ్ళు సీజ్ఫైర్ని ఆపేసామన్నప్పుడు కూడా మనం ఓకే అని తల ఓకే చేసాం, తల ఊపాం. కానీ వాళ్ళేంటి మళ్ళీ దాన్ని వయలేట్ చేశారు, దాన్ని రూల్స్ని బ్రేక్ చేశారు. సో ఇప్పుడు చర్చలు కూడా పూర్తిగా సఫలమవుతాయని మనం చెప్పలేమన్నమాట. అలాంటి సమయంలో మోదీ గారు ఇటువంటి నిర్ణయం కూడా తీసుకునే అవకాశం లేకపోలేదు. వీని గనక మన భారతదేశానికి అప్పగిస్తే మాత్రం పూర్తిగా ఉగ్రవాదాన్ని దాదాపుగా తీసేసినట్టే, అట్లీస్ట్ భారతదేశానికి సంబంధించి. అంతేకాకుండా ఇంకా చాలా అంటే చాలా డిమాండ్లు మన భారతదేశం తెర మీద తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నిన్న నైట్ కూడా మన సెక్యూరిటీ సిబ్బంది, అంటే మన భారతదేశ సెక్యూరిటీకి సంబంధించిన వాళ్ళు ఇంకా పాకిస్తాన్తో చర్చల కన్నా కూడా పీఓకే మనం తీసేసుకోవడమే, ఇదే మిగిలింది అని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈసారి మన భారతదేశం మాత్రం అన్ని విధాలుగా సంసిద్ధం ఉంది. మన భారతదేశానికి రష్యా కూడా సపోర్ట్ రావడంతో యుద్ధం అనేది ఇంత బలంగా జరిగిందని మనం చెప్పుకోవచ్చు.